హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు G N channel Nagaraju మళ్ళీ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మే ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం రోజు అయితే లోడ్ అయితే రావడం జరిగింది తుమ్మలబీడుకు. దాంట్లో ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు లోడ్ అయితే తుమ్మలబీడుకు రావడం జరిగింది. శుక్రవారం రోజు ఐదింటికి అయితే రావడం జరిగింది. మరి దాంట్లో ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు లోడ్ అయితే రావడం జరిగింది తుమ్మలబీడుకు. దాంట్లో ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం మళ్ళీ ఇప్పుడు. చూడండి, ఫస్ట్ ఎద్దు అయితే రావడం జరుగుతుంది. దాంట్లో ఏ విధంగా అయితే ఉందో.
ముక్కల ముదడం పోయింది దానికి, ముక్కల నుంచి కారేదే దానికి.
జత మీద అయితే రావడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి.
నలుగురు లేదు.
రెండో జత ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ
ఫస్ట్ నాన్న తీసింది. ఏ గో ఏ చూడుగా ఎంత పెద్ద చిక్కరే.
మూడో జత చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి ఇవి.
నా కొడక ఏదో పడిపోయా.
నాలుగో జత.
అమ్ముతున్నావా?
చూసినారు ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ అయితే తీద్దాం ఇవాళ శుక్రవారం వీడియో.